హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈవినింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. దీనికైతే కనీసం వాటర్ తాగాలి అని కూడా తెలియట్లేదు. ఒక్కొక్కసారి దీన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంత చిన్న పప్పి కదా, అసలు ఒక చిన్న చప్పుడైనా సరే భయపడిపోతుంది. మనం దగ్గరికి వెళ్తే చాలు ఎక్కడ కొడతామో అని భయపడిపోతుంది. ఎంత ఫుడ్ పెట్టి ఎంత దగ్గరికి తీస్తున్నా సరే దానికి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అన్నమాట, మనం ఏదైనా చేస్తామేమో అని చెప్పనని. అంతే కదా, చిన్నతనంలో ఏంటంటే తల్లి దగ్గర ఉంటే ఆ ప్రేమ అనేది వేరు, ఆ ధైర్యం కూడా వేరు. అమ్మ మా దగ్గర ఉంది, మమ్మల్ని ఎవరేం చేస్తారులే అనే ఫీలింగ్ ఉంటుంది కదా. నాకు అదే అనిపించింది. నిజంగా కుక్కతో పోల్చుకుంటున్నాను అని మీరేం అనుకోవద్దు. ఒకప్పుడు నాకు కూడా ఇలాంటి ఫీలింగే ఉంటూ ఉండేది. అంటే అమ్మ చనిపోయిన తర్వాత అలాగే ఉంటూ ఉండేది. నాకు దీన్ని చూస్తే నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అన్నమాట. అంటే మనకి ఎవరున్నారు, మనల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఎవరు అని మనల్ని క్వశ్చన్ వేస్తే ఫస్ట్ మనం చెప్పే పేరు అమ్మే కదా. అమ్మ ఉంటే చాలు, అమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, అయినా నాకు ఒక ధైర్యము అమ్మ ఉంటే. మనం చెప్పక్కర్లేదు ఎవరికి, ఆటోమేటిక్గా మన మనసులో అది ఉండిపోతుంది. అమ్మ ఉంది అంటే మన పక్కన అది ఒక పెద్ద ధైర్యం అన్నమాట మనకి. అందులో ముఖ్యంగా ఆడపిల్లలకైతే మరీను కదా. నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది దీన్ని సింగిల్గా అలా చూస్తున్నప్పుడు. ఇప్పుడు కూడా చూసారా, దానికి ఆకలి వేసేస్తుంది, కానీ భయం. నేను బిస్కెట్లు చిన్నది కదా, దానికి పెద్ద బిస్కెట్ పెట్టినా తినడం రావట్లేదు. అందుకే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేసి, అంటే ఒక బిస్కెట్ని 6 ముక్కలుగా అలా చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తే అప్పుడు తింటోంది. ఆ బిస్కెట్ తినడం కూడా రావట్లేదు. ఈ టైగర్ బిస్కెట్లు హోల్సేల్గా తెచ్చి పెట్టేశారు మా వారు. ఇంకా అవి అప్పుడప్పుడు దీనికి బిస్కెట్ వేస్తున్నాము. ఎక్కువ శాతం పాలే పోస్తున్నాము, పాలు తాగుతుంది. ఇక వాటర్ కూడా చూపిస్తే కూడా తాగట్లేదు, దానికి తెలియట్లేదు వాటర్ తాగాలి అని. ఒకటికి 2 సార్లు ఆ డబ్బాలో వాటర్ చూపిస్తే తాగు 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 అని చెబితే అదిగో అప్పుడు దానికి వెళ్ళి తాగుతుంది. దాహం వేసేస్తుంది కూడా దానికి, అది తాగాలి అని కూడా తెలియట్లేదు. వెతుక్కుంటుంది అలా అని టబ్బు వాటర్ బకెట్ దగ్గర అలా వచ్చి వెతుక్కుంటుంది, కానీ దానికి తెలియట్లేదు తాగాలి అని చెప్పి. మేమేమో ఇలా డబ్బాలో పెట్టేశాము వాటర్ పోసి, దానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగుతుందిలే అని చెప్పనని. కానీ దానికి ఇంకా తెలియట్లేదు, వెర్రిమొహం చాలా చిన్నది కదా, తెలియట్లేదు. ఇంకా దానికి కొంచెం సాయంత్రం ఒక బిస్కెట్ వేసి ముక్కలు ముక్కలుగా చేసి వేస్తే తింది. తిని కొంచెం వాటర్ తాగింది. ఇంకా నేను ఎటు వెళ్తే అటు నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. పిల్లలు ఉంటేనేమో పిల్లల వెనకాల తిరుగుతూ ఉంటుంది. జస్ట్ బయట వరకేనండి, ఇంట్లోకి అయితే రానివ్వము. మళ్ళీ మీరు అనుకుంటారేమో ఇల్లంతా తిప్పేస్తున్నాము, ఇంట్లో కూడా కూర్చుంటుందేమో అని. అలా లేదండి, ఎందుకంటే నాకు అలా ఇష్టం ఉండదు. ఏదైనా సరే ఇక్కడ బయట వరకు మాత్రమే. అందుకే అక్కడ డోర్ దగ్గర ఒక కర్ర పెట్టేశాను, ఇప్పటి నుంచే భయం ఉంటుంది దానికి, లోపలికి రాకుండా ఉంటుంది అని మాప్ స్టిక్ ఉంటుంది కదా, అటు ఆ డోర్ దగ్గర అదొకటి పెట్టాను. ఇటు గుమ్మం డోర్ దగ్గర కూడా ఒక కర్ర పెట్టేశాను. ఇంకా అలాగ పర్మనెంట్గా ఆ కర్ర అక్కడ అలా ఉంచేస్తే ఒకసారి ఇలా నేలకేసి కొట్టాను, గడప మీద కాళ్ళు పెట్టి లోపలికి రాబోయింది. ఇలా కర్ర పెట్టి ఇలా కొట్టగానే లోపలికి వస్తే కొడతా అని చెప్పాను. ఇంకా అప్పటి నుంచి లోపలికి రావట్లేదు. ఇంకా భయపడింది, అంటే లోపలికి వెళ్ళకూడదు అని దానికే అర్థమైపోయింది. ఏదేమైనా సరే ఇదిగో ఇక్కడిక్కడే ఈ బయట ప్లేస్లోనే తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ కుర్చీ కింద కానీ లేకపోతే ఇటు మోటార్ దగ్గర ఇక్కడ సందులో కానీ అలా పడుకుంటుంది, పడుకొని ఉంటుంది ఇంకా అక్కడే. లేదంటే ఇటు గుమ్మం దగ్గర కానీ పడుకుంటుంది, అంతే దాని ప్లేస్ అక్కడే. ఇక పెట్టింది తాగుతుంది, ఆ వాటర్ కావాలంటే తాగుతుంది, ఇక్కడే పడుకొని ఉంటుంది. 1-2 వస్తే మాత్రం బయటికి వెళ్ళిపోతుంది, వెళ్ళి బయట పని కానిచ్చేసుకొని మళ్ళీ వస్తుంది. సో అలా ఉంది. కొంచెం దానికి కొంచెం ఊహొచ్చి ఎదరు ఇంకో కుక్క వచ్చి బెదిరిస్తే దాని మీదకి వెళ్ళి దాన్ని ఫైట్ చేసేంత ఇది దీనికి వస్తే చాలు, అప్పుడు అది వెళ్ళిపోయినా మాకేం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఏంటంటే మరీ బుజ్జిది కాబట్టి మన ఇంటి దగ్గరే ఇలాగా పుట్టి ఇక్కడే ఉండిపోయింది కాబట్టి ఏదో కొంచెం చిన్న ఆపేక్ష దాని మీద, అంతే, అంతకన్నా ఏం లేదు. అదిగోండి నా దగ్గరకు వస్తుంది, కానీ నేను వస్తే భయపడుతూ ఉంటుంది, అది దాని ప్రాబ్లము. కొంచెం దానికి సెక్యూరిటీ ఫీలింగ్, నాకేం కాదు నేను ఉండగలను అనే ఫీలింగ్ వస్తే దాన్ని బయటికి పంపించేసేయచ్చు మనము. అప్పటి వరకు వెయిట్ చేస్తున్నాం ఇంకా మేము. తర్వాత ఇంకా లాగ్లోకి వెళ్ళిపోతే ఈవినింగ్ మధ్యాహ్నము వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇప్పుడు వచ్చేసి టైము 3:30 అయ్యింది, వేడిగా ఉంటుంది ఇంకా. సరే ఇప్పుడు ఇంకొక రౌండ్ మిషన్లో బట్టలు వేసేసి ఈ వేసిన బట్టలు తీసుకెళ్ళి ఆరేసానంటే ఈవినింగ్ వరకు ఆరిపోతాయి త్వరగానే, వేడి బాగా ఉంటుంది, అందులోనూ బాగా డ్రై అయిపోయిన బట్టలే కాబట్టి త్వరగానే ఆరిపోతాయి. సో ఇంకా మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. ఇంకా తర్వాత ఇవి కూడా తీసుకెళ్ళి పైన ఆరేసేసి రావాలి. ఇక్కడ వాషింగ్ మిషన్ ఫస్ట్ మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ గ్యాప్లో పడుతుందా పట్టదా, పడుతుందా పట్టదా, మేము ఇల్లు చూసినప్పుడే అనుకున్నాము ఇంత చిన్న గ్యాప్ ఉంది, మిషన్ అక్కడ పడుతుందా లేదా, అసలు వాషింగ్ మిషన్ ఎక్కడ పెట్టుకోవాలి అనే క్వశ్చన్ మార్క్ వచ్చింది మాకు. నేనన్నాను కట్టినప్పుడు వాళ్ళు చూసుకొనే ఉండుంటారు, అక్కడ ట్యాప్ పెట్టారు అంటే వాళ్ళు మెజర్మెంట్ చూసుకొనే పెట్టుంటారు అని చెప్పనని అనుకున్నాను. కానీ మా వారు పిల్లలు లేదు పట్టదు, మిషన్ పట్టదు, మిషన్ పట్టదు అని అనుకున్నారు. పిల్లలైతే మరీను. మా వారు ఇంకా ట్రై చేద్దాంలే భార్గవి ఎందుకంత కంగారు అని చెప్పనని అన్నారు. నాకైతే నమ్మకం ఉనింది పడుతుంది అని. ఇంకా ఎట్టకేలకు సామాన్ షిఫ్ట్ చేసిన రోజు వెంటనే అసలు ట్రాలీ వాళ్ళు అలా తీసుకెళ్ళి అలా ఈజీగా పెట్టేశారు. తర్వాత మేము ఇంకా కనెక్షన్ ఇచ్చుకున్నాము. ఇంకా అక్కడే మోరీ కూడా అక్కడే ఇచ్చారు, ట్యాప్ అక్కడే, వాషింగ్ మిషన్ ఏరియా అంటే వాష్ ఏరియా అన్నట్టుగా అక్కడ ఇచ్చేశారు. అదొకటి హ్యాపీగా ఉంది. సో ఇంకా అక్కడే మిషన్ ఆన్ చేసేసుకోవడం, బట్టలు వేసేసుకోవడం అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఈ కవరు, ఇప్పుడు నేను అక్కడ హ్యాంగ్ చేసిన కవరు దేవుడి బట్టలండి, గుళ్ళో స్వామివారికి కట్టించిన పంచలు అవన్నీ కూడా. ఇంకా అవన్నీ తీసుకొచ్చారు మా వారు. ఇంకా ఒకరోజు ఏంటంటే ఇంకా అవన్నీ కూడా సర్ఫ్లోనూ అలా వేసి కొత్తవి అన్నీ స్వామికి కట్టించినవి, ఇంకా అవన్నీ కూడా ఒకసారి బాగా జాడిచ్చేసేసి ఎండకి వేసేస్తే మళ్ళీ ఐరన్ చేయించేసి తీసుకెళ్తారు మా వారు. తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ స్వామికి కట్టించడానికి అన్నట్టుగా ఇంకా అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తారు. అవన్నీ ఉతకడానికి తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా కాస్త బయట టబ్లో వేసేసి ఉతకాలి. ఓ రోజు ముహూర్తం పెట్టాలి వాటన్నిటికి కూడా. బాగా ఎండగా ఉన్నప్పుడే వేసేస్తే త్వరగా ఆరిపోతాయి అని చెప్పనని చూస్తున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే మా బట్టలే 2 రౌండ్లు అయిపోయాయి. ఇవి ఆరేసేసరికి పైన ఫుల్ అయిపోతుంది. సో ఇంకా మళ్ళీ అవి ఉతికితే నేను ఇప్పుడు ప్లేస్ సరిపోదు. సో అందుకే ఇంకా మళ్ళీ ఇవాళ ఒకటి పట్టుకొచ్చారు కవరు పంచ, అది కూడా ఉతికేది స్వామిది. ఇంకా అందుకని అవన్నీ కూడా ఒక దాంట్లో పెట్టి పక్కన పెట్టేశాను. ఓ రోజు ఇంకా అవన్నీ కూడా ఉతికేద్దాంలే అని చెప్పనని. ఇంక ఇవి ఉతికిన బట్టలు ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడు అది రెండో రౌండ్ ఎలాగో 20 మినిట్స్ పడుతుంది అది అవ్వడానికి. ఈ లోపు అవన్నీ కూడా ఆరేసేసి వద్దాము అని చెప్పనని ఇంకా పైకి వెళ్ళాను. ఎలాగో 3:30నే కదా టైము, ఆరిపోతాయి సాయంత్రం వరకు, గాలికైనా సరే ఎండిపోతాయి. పైగా ఎండ బాగుంటుంది, వేడిగా కూడా ఉంటుంది కదా అని పైకి వెళ్ళి వేసేసి వచ్చాను. దానికి ఇంకా ప్రాపర్గా మెట్లు ఎక్కడం కూడా రావట్లేదు. నేను వెళ్ళానని చెప్పి చూసారు కదా ఇందాక, ఏదో కొంచెం అలా 2 మెట్లు ఎక్కి ట్రై చేసి మళ్ళీ వచ్చేసింది. ఇంకా తిరిగిందిగా నా వెనకాలే బాగా అలిసిపోయింది. అలా ఎలా పడితే అలా పడుకుండిపోతుంది, దానికి నిద్ర వస్తే చాలు. కానీ ఉన్నట్టుండి ఉలిక్కి పడుతుంది, భయపడుతుంది. ఆ సెక్యూరిటీ అనేది లేకపోతే ఇలా ఉంటుందా అని అనిపించింది. కాకపోతే మేము ముట్టుకోవట్లేదు అంత, అంటే స్ట్రీట్ డాగ్ కదా ఎందుకులే అని చెప్పి ఇంకా అంత ఇదిగా దగ్గరగా ముట్టుకొని చేసి అలా ప్యాంపర్ చేయట్లేదు ప్రస్తుతానికి. ఫుడ్ వరకు అయితే దాన్ని చూస్తున్నాము, దానికి తిండి నిద్ర అవి రెండు అయితే పట్టించుకుంటున్నాము అంతే. అది ఇంకా అంత క్యూట్గా పడుకుంది అని అనిపించింది. అక్కడే పడుకుంటుంది గుమ్మంలోనే, అటు ఇటు జరిగి లేకపోతే అటు వచ్చి ఇటు వచ్చి పడుకుంటుంది. సో ఇంకా నేను మళ్ళీ పైకి వెళ్ళి ఆ బట్టలన్నీ కూడా ఆరేసేసాను. ఆరేసేసి ఆల్రెడీ ఆరిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసాను. ఏ పని తగ్గినా ఏ పని తగ్గకపోయినా అంట్లు బట్టలు ఇవైతే ఎప్పుడు ఉండే పనులే. చేసిన కొద్దీ చేసిన పనులు వస్తూనే ఉంటాయి. ఇగో ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే. ఇప్పుడు బోల్డ్ బట్టలు వేసి వచ్చాను 2 రౌండ్లు, మళ్ళీ ఇక్కడ బోల్డ్ బట్టలు తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ కూడా ఇంక అలా ఉండిపోతే అలాగే అయిపోతుందని చెప్పి మడత పెట్టేద్దామని ఇంక అన్నీ టీవీ చూస్తూ మడత పెట్టేస్తున్నాను. టీవీలో జాను సినిమా వస్తుంది, బాగుంటుంది సినిమా. సమంతను శర్వానంద్ది జాను, బాగుంటుంది ఆ సినిమా. ఇంకా అది చూస్తూ బట్టలన్నీ కూడా మడత పెట్టేస్తున్నాను. శారీస్ కూడా అండి, మన ఛానల్లో శారీ బిజినెస్ నేను స్టార్ట్ చేశానని చెప్పి మీలో చాలామందికి తెలుసు కదా, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇంకా అందరూ కూడా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఎవరైనా ఇప్పటి వరకు ఆ శారీ బిజినెస్ ఛానల్ చూడకపోతే భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అండి, ఆ ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శారీస్ నచ్చితే కూడా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఏవి నచ్చినా సరే మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి అక్కడ నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దానికి మీరు మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఇంకా తర్వాత మడత పెట్టిన బట్టలన్నీ కూడా లోపల పెట్టేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎప్పుడు అలా పెట్టేసేస్తే ఎక్కడో అక్కడ హాయిగా అయిపోతుంది. లేదంటే ఇప్పుడు ఈ పిల్లలు వస్తారు, ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ అన్నీ కలిపి కుర్చీలో ఒక కుప్పగా పెట్టేస్తారు. మళ్ళీ అందులోంచి లాగి పడేస్తూ ఉంటారు. నేను ఇంత కష్టపడి మడత పెట్టినందుకు కూడా వాల్యూ ఉండదు, అలా అయిపోతుంది ఇంకా నా పరిస్థితి అని చెప్పి ఎందుకు అని ఇంక మళ్ళీ అన్నీ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి అన్నీ లోపల పెట్టేసేస్తున్నాను. నావి కూడా ఏంటంటే నేను దేనికి దానికి డివైడ్ చేసి పెట్టుకుంటాను. శారీస్లలోనే బ్లౌజులు పెట్టేస్తాను. ఏ శారీ బ్లౌజు ఆ శారీలో పెట్టేసి బీరువాలో పెట్టేస్తాను. కొన్ని చీరలు బీరువాలో పెడతాను. డైలీ కట్టుకునే చీరలు అలాంటివి ఇక్కడే బయటే పెట్టుకుంటున్నాను. సో అలా ఇంకా బట్టలు కూడా అన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ కర్టన్స్ గురించి మొన్న నేను వీడియోలో చెప్పినప్పుడు చాలామంది ఐడియా చాలా బాగుంది భార్గవి, కర్టన్స్ చాలా బాగున్నాయి అని చెప్పినాను అన్నారు. Thank you అండి. నిజంగా ఇప్పుడు చూస్తే కూడా అంటే నాది ఫ్రంట్ కెమెరా యాక్చువల్గా పాడైంది. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా పాడైంది. రిపేర్ చేయించిన తర్వాత ఓ మోస్తారుగా ఈ విధంగా వస్తుంది పిక్చర్ అనేది. అంటే పూర్తిగా ఫుల్ క్లారిటీతో అయితే రావట్లేదు కానీ ఓ మోస్తారుగా వస్తుంది. ఇలా కన్నా బ్యాక్ కెమెరాలో చూపించినప్పుడు ఎంత క్లియర్గా కనిపించాయి కదా కర్టన్స్. దుప్పట్లు అయితే చాలా బాగున్నాయి. ఎంత పెద్దగా వచ్చాయి చూడండి, పొడవు కానీ వెడల్పు కానీ చాలా బాగా వచ్చాయి కదా. చాలామందికి నచ్చింది కూడా. ఎవరో ఒకళ్ళు కామెంట్ చేశారు మేము కూడా ఇలాగే చేసామండి అని చెప్పనని. అంతేనండి, మన ఐడియాలు అలా వచ్చేస్తూ ఉంటాయి మనకి, అంతే అని చెప్పనని అనుకున్నాను నేను. సో ఇంకా బట్టలన్నీ ఎక్కడక్కడ పెట్టేశాక డాబా మీదకి వచ్చాను. ఇది వచ్చేసి పక్షుల కోసం అని చెప్పి దాన వేయడానికని కొన్నాను. అందులో బియ్యం నింపి పెట్టేశాను. నింపి పెట్టానో లేదో చాలా హ్యాపీగా అనిపించింది. సాయంత్రం వచ్చి చూస్తే ఇంతవరకు తగ్గిపోయింది, కాస్త ఒక 2 ఇంచులు తగ్గింది బియ్యం. ఫుల్ పోసి పెట్టాను, అంటే తిన్నాయనేగా అర్థం. అది చాలా హ్యాపీగా అనిపించింది. వావ్ సూపర్ అనుకున్నాను. అయితే దాన్ని ఎక్కడన్నా హ్యాంగ్ చేయాలి, ఇక్కడ చూడాలి ఒక ప్లేస్ అంటూ చూసి దాన్ని హ్యాంగ్ చేస్తే ఇంకా వాటికి వచ్చి తినడానికి వీలుగా ఉంటుంది హ్యాంగ్ చేసింది చూస్తే. తర్వాత వచ్చేసి మొక్కలు నీళ్లు పోయకపోతే ఒకరోజు వడిలిపోతున్నట్టుగా అయిపోతున్నాయి. సో ఇంకా అందుకే పైకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే బకెట్ పట్టుకొని అలా వెళ్ళి అన్ని మొక్కలకి నీళ్ళు పోసుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడ ఏంటంటే ఇంకా పైన పెట్టడం వల్ల మోటార్ వేసేసుకొని అందులో నీళ్ళే పోస్తున్నాను. అయితే ఇంకా బట్టలు చూసారా ఎలా ఆరేసానో. ఇది అండి, ఈ బట్టలు ఆరేసే విషయానికి వస్తే మాత్రం అత్తయ్యేనండి నాకు ఫుల్ ట్రైనింగ్ అసలు పనులు అన్నిట్లలో కూడా మా మేనత్త.
డాబా మీదకి వెళ్ళిపోయి నేను అత్తయ్య బట్టలు ఆరేసేవాళ్ళం అని చెప్పాను కదా. ఇదిగోండి ఇలాగా చూసారా మీరు, నేను 3:30గా ఆరేసాను కదా డాబా మీదకి వచ్చి. ఇలా పొడుగ్గా అంటే కొసలు కొంచెం వదిలేసేసి పైన క్లిప్పులు పెట్టేసేసి ఇలా పొడుగ్గా గనక ఆరేసేస్తే బట్టలు చాలా త్వరగా ఆరిపోతాయి అని చెప్పి చెప్పేది. నేను కూడా అన్నీ అలాగే ఆరేసాను. 5:30కి అలా వేసాను కదా డాబా మీద. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. మా వారు గుడికి రెడీ అయ్యి బయలుదేరుతున్నారు. ఆరిపోయాయి అన్ని బట్టలు కూడా ఆరిపోయాయి. నేను పైకొచ్చి చూశాను, అన్నీ ఆరిపోయి ఉన్నాయి. షర్ట్స్ కూడా కాలర్ దగ్గర ఆరుతాయో లేదో అని అనుకున్నాను, కానీ ఫుల్ మొత్తం అన్ని బట్టలు కూడా చక్కగా ఆరిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఇలా పొడుగ్గా ఆరేసాం కదా, దానివల్ల ఏంటంటే అటు ఎండ ఇటు ఎండ తగిలి తొందరగా క్లాత్ అనేది 4 లేయర్స్ ఆరాలంటే టైం పడుతుంది మిడిల్కి వేస్తే. ఇలా కార్నర్కి మనం క్లిప్స్ పెట్టేసేసి ఇలా పొడుగ్గా వేసామంటే ఏంటంటే 2 లేయర్సే కాబట్టి త్వరగా ఎండిపోతాయి బట్టలు అనేది, ఆరిపోతాయి త్వరగా. సో అది ట్రిక్, అది కూడా నాకు మా అత్తయ్య చెప్పిన ట్రిక్కే. అలా వేసుకుంటే. ఇంకా పాత ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ వాతావరణానికి తగ్గట్టుగా అలా ఆరేసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంక ఇలా ఆరేసేస్తున్నాను. సో అది ఇక మా వారు జీవన్ ఇద్దరు గుడికి బయలుదేరుతున్నారు. కార్తీక మాసం కదా, పిల్లలు కూడా ఏంటంటే ఈవినింగ్ టైమ్స్ కొంచెం అవసరం ఉంటే వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ వెళ్ళారు. తర్వాత ఇంకా నేను డాబా మీదకి వచ్చానా, ఇంకా మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేస్తున్నాను. కింద మోటార్ ఆన్ చేసుకొని పైకి వస్తాను. పైకి వస్తే ఏంటంటే ట్యాంక్లో నీళ్లు పడుతూ ఉంటాయి, ట్యాంక్ ఆల్రెడీ నిండుతూ ఉంటుంది. నేను ఆ పడే నీళ్ళే పట్టుకుంటూ మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడి నుంచి ఇక్కడే అదొకటి ప్లస్ పాయింట్ అయింది ఇంకా నాకు. తర్వాత వచ్చేసి ఈ ఇటు సైడు వాటర్ ట్యాంక్ సైడ్ పెట్టిన మొక్క మొత్తం ఎండిపోయి ఉన్నిందండి. అది వచ్చేసి నందివర్ధనం మొక్క. అసలు చాలా మొక్క అంతా కూడా మోడు అంతా పోయింది, ఆకంతా పోయింది. అలాంటిది ఇప్పుడు కొత్తగా చిగురు వస్తుంది. అది చూసి చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మళ్ళీ చెట్టు అంతా కూడా చక్కగా గ్రీన్గా చిగురు వచ్చేసింది. అటు సైడ్ మందార చెట్టు కూడా చిగురు వస్తుంది. అమ్మయ్య అనుకున్నాను. బేబీ మందార కూడా పువ్వులు పూస్తుంది, 2 రోజులకు ఒకసారి అలాగా పూలు పూస్తుంది. మళ్ళీ కొంచెం మొక్కలన్నీ కూడా కొంచెము పుంజుకున్నాయంటే గన మళ్ళీ ముందులాగా బోల్డ్ పూలు పూస్తాయి. అది ఎదురు చూస్తున్నాను నేను, రోజు నీళ్లు పోస్తూ అదే అనుకుంటూ ఉంటాను. ఇంకా ట్యాంక్ నిండుతూ ఉంటుంది, మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసి ఇంకా బట్టలు తీసుకొని వెళ్ళిపోతున్నాను. అయితే ఈ పైన ఏసీది బాక్స్ పెట్టాం కదా, అది మొన్న కామెంట్ చేశారు, ఇలా పెట్టేశారు పాడైపోతుంది కదా భార్గవి డాబా మీద పెట్టారు అన్నారు. అవునండి, నేను కూడా అదే అడిగాను మా వారిని, ఏమండి పాడైపోతుంది కదా అలా పెట్టేసేస్తే వర్షానికి తడిచి అది అని చెప్పని అడిగాను. అవును ఏదైనా ఏర్పాటు చేద్దాము అని చెప్పనని అయితే అన్నారు. ఇంకా ప్రస్తుతానికి దానికి ఏం చెయ్యలేదు, ఏదో ఒకటి చెయ్యాలి.
టెక్నీషియన్ అయితే ఏం అవ్వదు, పర్వాలేదండి అలా పెట్టుకోవచ్చు అని చెప్పాడు. సరే ఇంకా ప్రస్తుతానికి ఏం చేయలేం కాబట్టి అలా ఫిక్స్ చేసేసారు. బయట రూఫ్ ఇచ్చారు, ఏసీ బాక్స్ కోసమే రూఫ్ ఇచ్చారు. కానీ అది చిన్న ఏసీకి అయితే సరిపోతుంది. మాదేంటంటే కొంచెం కెపాసిటీ పెద్దదే తీసుకున్నాం మేము. అందుకని ఏంటంటే ఆ బాక్స్ కూడా పెద్దది రావడం వల్ల అటక మీద సరిపోవట్లేదు. సో అది రీజను. ఇంకా దానికి ఏదో ఒకటి పరదా వేయడమో ఏదో ఒకటి చేద్దాము అని చెప్పనైతే అనుకున్నాము. మరి అది ఎప్పుడు చేస్తారో తెలీదు, అనుకోవడం అయితే అనుకున్నాము. ఇంకా తర్వాత బట్టలన్నీ తీసేసుకొని కిందకు వచ్చేసిన తర్వాత కాసేపు ఇంకా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని నైట్ డిన్నర్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి ఆలోచించాను, ఏం చేద్దాము అని. ఇంకా ఇవాళ ఏంటంటే శనగలు నానబెట్టాను, ఉదయమే నానబెట్టి పెట్టేశాను. శనగలతోటి కూర చేద్దాము, లేకపోతే సాయంత్రం పిల్లలకి ఉడకబెట్టి పెడదాము అనుకున్నా ఫస్ట్. సరే ఇంకా వాళ్ళకి పెట్టలేదు, సరే కూర చేసేద్దాము అని చెప్పనని ఇంకా శనగలు, ఆలుగడ్డ, టమాటా ఈ మూడు కలిపి కుక్కర్లో పెట్టేశాను. ఆలు ఏమో తొక్క తీసేసాను, పీల్ చేసేసి కుక్కర్లో పెట్టేశాను. కూర చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైము మనకి బిజీగా ఉన్నా సరే ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే కూర చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే మెథడ్ బహుశా మీలో చాలామంది చేస్తున్నారేమో, నాకైతే తెలీదు. మీరు కూడా ఇలాగే చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా చపాతీ చేద్దాము అని అనుకున్నాను. సరే పిండి కలుపుదాము అని చెప్పి నన్ను కలిపేటప్పుడు ఆలోచన వచ్చింది. సరే చపాతీ అంటే రెగ్యులర్గా చేస్తున్నాను కదా, పూరి చేద్దాం చాలా రోజులు అయ్యింది అని చెప్పి వెంటనే నూనె పెట్టేశాను స్టవ్ మీద. పూరీకి ఏంటంటే పిండి నానబెట్టాల్సిన పని లేదు, ఇలా కలిపేసేసుకొని అలా పూరీలు ఒత్తేసేసుకోవచ్చు. చపాతీ చేసుకోవాలంటేనే పిండి కనీసం ఒక పావు గంట కానీ 20 నిమిషాలు కానీ నానితే బాగుంటుంది. కానీ నేనైతే అసలు ఎప్పుడూ నానబెట్టను, కలిపేసేసి వెంట వెంటనే చేసేస్తాను. ఎందుకంటే అలా చేసినా మెత్తగా వస్తుంది. చపాతీకి కలిపితే బాగా మద్దించాలి పిండి అనేది. పిండి మనం ఎంత బాగా కలిపితే చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. పూరీకి అయితే అలా అక్కర్లేదు, జస్ట్ మనం పిండిని నార్మల్గా గట్టిగా కలిపేసేసుకొని పూరి ఒత్తేసేసుకొని కాల్చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో వీడియోలో చెప్తున్నాను కదా అని చెప్పి ఇప్పుడైతే పూర్తిగా చూపించలేదు. పూరి చేసినప్పుడు ఏంటంటే నేను పిండి జల్లి ఒత్తను, నూనెతోటే ఒత్తుతాను. అప్పుడు ఏంటంటే పూరి మీద పూరి వేసినా అంటుకోకుండా ఉంటుంది, అలాగే పూరి వేయించే నూనె కూడా పాడవకుండా ఉంటుంది. అదే మనం పిండి జల్లి ఒత్తామనుకోండి, ఆ నూనె అంతా కూడా అడుగున మసి వచ్చేస్తుంది. ఆ పిండి అంతా నూనెలో దిగిపోయి నూనె కాగే కొద్దీ కాగే కొద్దీ నల్లగా అయిపోతుంది ఆ పిండి అంతా. ఒక 5 పూరీల తర్వాత ఏంటంటే ఇంకా చేసే ప్రతి ఒక్క పూరికి కూడా ఆ నల్లగా అదంతా కూడా అంటుకుంటూ వస్తూ ఉంటుంది. సో ఇలా నూనెతోనే పూరీలు ఒత్తుకుంటే ఏంటంటే అలా నల్లబడకుండా పూరి అనేది నీట్గా ఉంటుంది. మనం ఫస్ట్ పూరి చేసినప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో లాస్ట్ పూరికి వచ్చినా సరే ఆయిల్ అనేది అంతే ఫ్రెష్గా ఉంటుంది. సో ఇంకా కుక్కర్ కూడా వేడి దిగింది. టమాటా కూడా కుక్కర్లో పెట్టేశాను కదా, చక్కగా తొక్కంతా కూడా ఊడొచ్చేసింది. ఆ తొక్కంతా కూడా తీసేసాను. తీసేసి ఇంకా అందులో ఉండే వాటర్ అంతా ఒక గిన్నెలోకి వంపి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద మూకుడు పెట్టేసి, ఇప్పుడు నేను చేస్తున్న మూకుడు వచ్చేసి స్టీల్దేనండి. ఇవి రెండు సెట్గా తీసుకున్నాను నేను. వీటి లింక్ అనేది ఆన్లైన్లోనే తీసుకున్నాను, కమ్యూనిటీలో ఇస్తున్నాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే ఒకసారి కమ్యూనిటీలోకి వెళ్ళి ఆ లింక్ అనేది చెక్ చేసి మీకు అవసరమైతేనే తీసుకోండి. అనవసరంగా అవసరం లేని వస్తువుల కోసం డబ్బులు అయితే ఖర్చు పెట్టద్దు. మీకు అవసరము కావాలి అనుకుంటేనే తప్పకుండా కొనుక్కోండి. మూకుళ్ళు అయితే చాలా బాగున్నాయి, వర్తబులే, బాగా పనిచేస్తున్నాయి కూడా. తర్వాత వచ్చేసి ఇంకా నూనె వేడెక్కాక అందులో హోల్ గరం మసాలా వేసాను. దాల్చిన చెక్క, లవంగ, స్టార్ ఫ్లవరు ఇవన్నీ కూడా వేసి, జీలకర్ర వేసి, తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ముందు టమాటా వేసాను. వేసి కొంచెం ఇలా ఇలా మెత్తగా చేశాను. దాని తర్వాత ఉడికిన ఆలు అలాగే శనగలు అవి కూడా వేసేసి ఒకసారి మెత్తగా చేస్తున్నాను. శనగల్ని మెత్తగా చేస్తున్నాను. కొన్ని శనగలు బాగా మెత్తగా ఇలా స్మాష్ చేసామంటే కూర అనేది కొంచెం చిక్కగా వస్తుంది. మిగిలిన శనగలన్నీ కూడా అలాగే బద్దలు బద్దలుగా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది. మనం సేమ్ చోలే మసాలా కూర చేసుకుంటాం కదా, అదే విధంగా ఉంటుంది. కానీ చోలే మసాలా లాగా అయితే కాదు, అది వేరే. మనం టీ పొడి వేసి చేస్తాము, అదంతా ఆ ప్రాసెస్ వేరే. ఆ టైప్లోనే నేను ఇలా సింపుల్గా షార్ట్ కట్లో చేసుకుంటున్నాను. షార్ట్ అవుట్ చేసి తొందరగా అయిపోవడానికి చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయ తినం కాబట్టి ఉల్లిపాయ వేయలేదు, కార్తీక మాసం అని చెప్పనని. లేదంటే స్టార్టింగ్ నూనెలో హోల్ గరం మసాలా వేసినప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా అలా అంతా వేయకుండా నేను టమాటా, ఉడికిన టమాటా వేసేసి, ఈ ఉడికిన శనగలును బంగాళదుంప కూడా వేసి మెత్తగా చేసేసి ఉప్పు, పసుపు, కారము వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఉడికిచ్చేస్తున్నాను. కొంచెం సేపు ఉడికిన తర్వాత కసూరి మేతి ఫైనల్గా. ఇందులోనే ఉల్లి వెల్లుల్లి తినే టైం అయితే సేమ్ ఇదే ప్రాసెస్లో ఉల్లి వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు. మనకేంటంటే టైం కలిసి వస్తుంది. చోలే మసాలా లాగా మనం అన్నీ మిక్సీ వేసుకొని చేసి అది కూడా చాలా ఈజీ ప్రాసెసే, కానీ దానికన్నా ఈజీగా చేసుకోవడం అనమాట ఈ మెథడ్. అన్నీ కుక్కర్లో పెట్టేసేసి తీసి మనం ఇలా ఆయిల్లో వేసేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవడమే. సేమ్ సింపుల్గా అయిపోతుంది త్వరగా. అలాగే నేను ఇంకా ఫైనల్గా కసూరి మేతి వేసేస్తున్నాను. ఈ ఆలూను శనగలు కొంచెం సేపు మూత పెట్టి ఉడికిచ్చాం కదా, కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఇంకా చివరిగా దింపేస్తాము అనే టైంలో కొద్దిగా కసూరి మేతి వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఉల్లి వెల్లుల్లి లేకుండానే మంచి టేస్టీగా ఆలు చోలే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది టేస్ట్, పిల్లలకి కూడా బాగా నచ్చింది. ఎప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకొని తినడమే కాకుండా అప్పుడప్పుడు కూడా అవి లేకుండా కూడా ఇలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ఇందులో ఉల్లి వెల్లుల్లి వేసుకుంటే చోలే మసాలా యాడ్ చేసుకోండి. లేదు మేము బయటిది కదా మేము తినము అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి, కారము, ఉప్పు వేశాను. కూర అయితే చాలా బాగా కుదిరింది. చివర్లో కసూరి మేతి వేయడం వల్ల ఇంకా టేస్ట్ సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.